హలో ఫ్రెండ్స్, maa inti ruchuluku స్వాగతం. ఈరోజు నేను పచ్చిమిర్చి పచ్చడి అండి, కొంచెం ఘాటుగానే ఉంటుంది, స్పైసీగా చేశానండి. ముందుగా ఎక్కువ జీలకర్ర అండి, చాలా కొంచెం ఎక్కువే తీసుకున్నాను జీలకర్ర. జీలకర్ర వేసేసాను ఆయిల్లో. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి అండి, ఒక 20 పచ్చిమిర్చి అండి, అవి మొత్తం కట్ చేసుకొని అందులో వేసేసాను. అవి బాగా వేగిపోయాక టమోటాలండి, అవి కూడా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుందాము. ఈ స్పైసీ స్పైసీ పచ్చిమిరపకాయల పచ్చడి అండి, సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, టమోటాలు ఒక కాలు కిలో ఉన్నాయండి, అంటే 250 గ్రాములు. అవి కూడా వేసేసాను. చింతపండు, 2 ఉల్లిపాయలు, ఒక 7 చున్నిల్లిపాయలు అండి, తెల్లగడ్డలు అంటారు కదా, అవి ఇందులోనే వేసేసానండి. మొత్తం ఒకసారి కలుపుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా, మగ్గిపోయాయండి మన పచ్చిమిర్చి, టమోటాలు, ఉల్లిపాయలు, తెల్లగడ్డ, జీలకర్ర, చింతపండు. వీటితో మాత్రమే నేను పచ్చడి చేస్తున్నాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఒకే ఒక చిన్నగా ఇట్లా మనం మిక్సీ తిప్పుతాం కదండి, అంతే అండి. ఎక్కువ వేస్తే ఇంకా మెత్తగా అయిపోద్ది. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, దీంట్లో ఆల్రెడీ నేను ఆనియన్స్ వేసేసానండి వేగేటప్పుడు. అందుకని ఇది మిక్సీలో వేయకుండా ఉల్లిపాయలు మళ్ళీ పచ్చివి కట్ చేసి చిన్న చిన్నగా ఇలా పచ్చట్లో వేసేసానండి. ఇవి అయితే పంటికి తగిలితే చాలా బాగుంటాయి. ఇందులోకి చూస్తున్నారు కదా, చేపల ఫ్రై అండి. ఈ స్పైసీ స్పైసీ పచ్చడిలోకి ఫిష్ ఫ్రైయ్ మొత్తం కలిపేసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ వేసేసి మొత్తం కలిపి పెట్టేసానండి. ఫ్రై చేసేస్తున్నాను. ఈ ఆయిల్లో కరివేపాకు కానీ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ కరివేపాకు స్మెల్ వస్తూ ఎంత బాగుంటుందో. చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్పైసీ పచ్చడి, పచ్చిమిరపకాయల పచ్చడి అండి, చేపల ఫ్రై సూపర్ అంటే సూపర్గా ఉంది కదా కాంబినేషన్. ఈరోజు మీరేం తిన్నారండి మధ్యాహ్నం? కామెంట్ చేయండి. మా పాప అయితే సాంబార్ చేసింది, పాప సాంబార్ పంపించిందండి. ఈ పచ్చిమిరపకాయల పచ్చడి, సాంబారు, ఫిష్ ఫ్రైయ్ చాలా బాగుంది కదా. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్.